మేషరాశి వారు కాల అమావాస్య ఆదివారం అమావాస్య అనురాధ నక్షత్ర సందర్భంగా ఎలాంటి విధులు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మేషరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు, భరణీ నక్షత్రంలోని నాలుగు పాదాలు, కృతికా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే మేషరాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూ, చే, చో, లా, లి, లు, లే, లో, ఆ అక్షరాల వారందరూ మేషరాశి జాతకులే. మేషరాశి యొక్క అధిపతి కుజ భగవానుడు. వీరికి ధనావాకు కుటుంబ స్థానంలో కుజుడు సంచారం చేయడం వల్ల కుజదోష ప్రభావము కారణం చేత దయచేసి అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. అక్కడే దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన రుణ సమస్యలు, రోగ సమస్యలు మీ మీద పడకుండా చూసుకునే మానవ ప్రయత్నం చేయగలగాలి. విద్యా వినయం సంపన్నం అంటారు. విద్య ద్వారా వినయం, వినయం ద్వారా ఉద్యోగం, ఉద్యోగం ద్వారా ధనం. తెచ్చినటువంటి ధనాన్ని ఎలా సద్వినియోగపరచుకోగలగాలి, దుర్వినియోగం ఎలా ఆపగలగాలో దేవగురు బృహస్పతి యొక్క సలహాలు సూచనలు ఉంటాయి. కనుక మీ మనస్సు మాట మీరు వినండి, ధర్మబద్ధంగా ఉండండి. రుణ సమస్యలు, రోగ సమస్యలకు అనవసరంగా ఖర్చులు పెట్టుకోకుండా ఉండే మానవ ప్రయత్నం చేయగలరు. అర్ధాష్టమరవి, ఎందుకనగా ఆదివారం రోజు అమావాస్య, అందులో మేషరాశి వారికి కర్కాటక రాశిలో రవి అర్ధాష్టమంగా సంచారం చేయడం వలన ఎవరు చేసినా చేయకపోయినా మేషరాశి జాతకులు ఈ మాసాంతము ప్రతిరోజు సూర్య నమస్కారము, సూర్య భగవానుడికి అర్ఘ్యం వదిలిపెట్టడము, తెల్ల జిల్లేడు వృక్షం దగ్గర దీపం పెట్టడము చాలా అవసరము. అలాగనే సూర్యాసనాలు, సూర్యోపాసన, నది స్నానం చాలా అవసరం అని చెప్పి గుర్తు పెట్టుకోగలగాలి. కనుక ఇలాంటి కాల సమయంలో తెల్ల జిల్లేడు యొక్క వృక్షం దగ్గర దీపాన్ని పెట్టడం, ఆ యొక్క వేర్లు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవడం వలన మేషరాశి వారికి అర్ధాష్టమ రవి దోషము, కుజదోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి. మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి అమావాస్య తిథి ఎందున దయచేసి దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. అదే కాకుండా వాగ్వివాదాలకు వెళ్ళొద్దు, అపోహలకు వెళ్ళొద్దు, చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు. ఇలా అయినట్లయితే వాహన ప్రమాదాలు కానీ, మృత్యుదోషాలు కానీ, అపమృత్యు దోషాలు కలిగే అవకాశాలు మాత్రమే ఉన్నాయి. కనుక వీలైనంత వరకు మౌనం, ధ్యానం, జపం, తర్పణం, అవగాహన, మేధా సంపత్తి, ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయాలి. లేకపోతే దీర్ఘకాలిక వ్యాధుల ద్వారా అనేక రకాలమైన ఇబ్బందికి గురయ్యే పరిస్థితి ఉంటుంది. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమాన్ని ఆచరింపజేసేటువంటి వారు, అలాగనే రాజకీయాలు, విద్యావేత్తలులో ఉండబడిన వారందరూ కూడా ఒకటికి రెండు సార్లు ఏదైనా పనిచేసేటప్పుడు ఆచితూచి నిర్ణయం తీసుకోవడం మంచి నిర్ణయంగా భావించగలగాలి.